ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే 26వ తేదీ సోమవారం రోజున కృష్ణాష్టమి జరుపుకుంటున్నాం. కృష్ణాష్టమి అంటే చిన్ని కృష్ణుడికి జన్మదినం. ఆ రోజున శ్రీకృష్ణుడికి పాలు, వెన్న, మురుకులు వంటి ప్రసాదాలు పెట్టి శ్రీకృష్ణుడిని మన ఇంటికి ఆహ్వానిస్తాం. వస్తూ వస్తూ చిన్ని కృష్ణుడు మన ఇంట్లో సుఖ సంతోషాలు, ఆనందాలతో మన ఇంటికి వచ్చి ఆనందాల్ని మనకు తెస్తాడు. కాబట్టి బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ, త్వరలోనే నీ గుమ్మం ముందు ఈ సాయి వస్తాడు. చిన్ని కృష్ణుడిని తీసుకొని నీ ఇంట్లో ఆనందాలు కురిపించడానికి ఒక మంచి శుభవార్తను తీసుకొస్తాను. ఆనందంగా నేను చెప్పేటువంటి శుభవార్తను, నేను తీసుకొచ్చినటువంటి చిన్ని కృష్ణుడిని కాదనకుండా ఇంటిలోకి ఆహ్వానించు. ఆ చిన్ని కృష్ణుడు తీసుకొచ్చిన ఆనందాలన్నింటినీ అందుకో బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనకు తెచ్చినటువంటి ఆ శుభవార్తలు ఏంటో బాబా మాటల్లోనే తెలుసుకుందామా? బిడ్డ, ఈరోజు నీ సాయి ఒక గొప్ప శుభవార్తతో నీ ముందుకు వచ్చాడు. గుమ్మం ముందే శ్రీకృష్ణుడితో వచ్చి నిల్చో ఉన్నాను, కాదని వెనక్కి పంపొద్దమ్మా. నీ అలక తీరి నీ ముఖంలో సంతోషం వచ్చేటువంటి మాట చెప్పబోతున్నాను. కాబట్టి నేను చెప్పే మాటను పూర్తిగా విను, కన్నీరు కార్చవద్దు. నీ బాధంతా నీ మనసులోనే పెట్టుకొని దుఃఖించనవసరం లేదు. ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక నీలో నువ్వే కుమిలిపోవనవసరం లేదు. నీకెప్పుడూ కూడా తోడుగా నీ బాబా ఉన్నాడని ప్రతి క్షణం నువ్వు గుర్తు తెచ్చుకుంటూ ఉండు. అలా కాకుండా నీ బాధంతా కూడా నీ మనసులోనే దాచుకుని ఎందుకు బాధపడుతూ ఉన్నావు? కానీ నువ్వు మాత్రం నీకు ఎలాంటి బాధలు లేకుండా పైకి సంతోషంగా ఉన్నట్లు నటిస్తూ నన్ను చూస్తూ ఎందుకు తల్లి వెళ్ళిపోతున్నావు? కనీసం నాతో మాట్లాడడం కూడా లేదు. నీ మనసులో ఉన్న బాధలను కానీ, సమస్యలను కానీ, భావాలను కానీ నాతో ఏది కూడా చెప్పుకోవట్లేదు. ఎందుకు తల్లి నాపై ఇలాంటి అలకను చూపిస్తూ వస్తున్నావు? అయినా కూడా నాకు నీకు మధ్య ఇలాంటి అలకలన్నీ కూడా సహజమే కదా. ఏదైనా సరే నీకు కావాల్సింది అనిపిస్తే కూడా నీకు కావాల్సింది కానీ నువ్వు అడిగింది కానీ వాటిని నేను తొలగించకపోతే నువ్వు నాపై అలగటం సహజమే కదా. నా పైన నువ్వు అలుగుతావేమో కానీ నీ పైన నేను ఎప్పుడూ కూడా అలగనమ్మా.
నిన్ను చూసి నేను ఎంత సంతోషిస్తానో తెలుసా? కాకపోతే చిన్న చిన్న సమస్యలకు కూడా నువ్వు ఎక్కువగా ఆలోచించి బాధపడుతూ కుమిలిపోతూ నీలే నువ్వు దుఃఖిస్తూ ఉంటావు. ఎంతగా ధైర్యాన్ని ఇస్తున్నా కూడా ఆ ధైర్యాన్నంతా కూడా పక్కన పెట్టేస్తావు. నా సాయి నాకు ఎప్పుడూ అండగా ఉన్నాడు అని చెప్పి నీకొచ్చిన సమస్యకు ఎప్పుడైనా సరే నువ్వు వెనుదిరిగి నిలబడ్డావా? ధైర్యంగా నిలబడేంత శక్తిని, ధైర్యంగా నిలబడగలిగే ధైర్యాన్ని నీకు ఇస్తున్నా కూడా నువ్వు ఎందుకు అలా ఉండలేకపోతున్నావు? అది నీకు అర్థం కావట్లేదు కదమ్మా. నీ ఒక్కదానికే నీకు కష్టం వచ్చినట్లు నిన్ను నువ్వు తిట్టుకుంటూ, నీ కుటుంబాన్ని నువ్వు తిట్టుకుంటూ, నీ జీవితాన్నే నువ్వు నిందిస్తూ ఉన్నావు. ఎందుకలా ప్రతి ఒక్కరిపై ద్వేషాన్ని ప్రదర్శిస్తూ వస్తున్నావు? నా మనసంతా ఎంత బాధతో ఉందో తెలుసా? కనీసం నాతో మాట్లాడి నువ్వు ఎన్నో రోజులైపోతుందమ్మా. అలాగే నీ బాధలు, నీ సమస్యలు, నీ కోరికలు ఇవన్నీ తీరిస్తేనే బాబా అని పిలుస్తావా? లేదంటే నా ఊసు కూడా ఎత్తవు కదూ. ఇక నీకు ఎప్పుడు కూడా సంతోషకరమైన జీవితాన్ని ఇస్తేనే నేను పులకించిపోతాను అంటే నేనేమీ చేయలేనమ్మా. కేవలం కొన్ని కర్మ ఫలితాలు, కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు ఎదుర్కోవాల్సి తప్పదు. అప్పుడు నేను చేయవలసిన సహాయాన్ని, నేను తీసుకోవాల్సిన బాధ్యతని నేను ఎప్పుడూ నిర్వహిస్తాను. కానీ నువ్వే అది తెలుసుకోవటం లేదు. నీ బాధలు ఎప్పుడూ నాతో చెప్పుకుంటూ ఉండు. అలాగే ముందు నీ సమస్య ఏంటో నాకు చెప్పుకో, నేను పరిష్కారాన్ని ఇస్తాను కదా. నీకెదురైనటువంటి ప్రతి సమస్య నాకు తెలుసు. దానికి ఎదురైనటువంటి కారణం కూడా నేను చెప్తాను. అయితే ముందుగా నీకు ఒకటి చెప్తాను, తెలుసుకో. కారణం లేకుండా ఏ సమస్య ఏది కూడా నీ దగ్గరికి రాదు అని తెలుసుకో. నీ బాధకు కారణం ఏదైనా అవ్వచ్చు. నీ కుటుంబం ఆర్థిక పరంగా ఎన్నో సమస్యలను ఎదుర్కోవచ్చు. అలాగే ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కోవచ్చు. వాటన్నింటినీ కూడా కనీసం నయం చేయించే అంత శక్తి కూడా నీకు లేదని నువ్వెంత బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను బిడ్డ. దిగులు చెందవద్దు బిడ్డ. వీటన్నింటికీ కారణం కర్మ ఫలితాలే. వాటన్నింటినీ నువ్వు తప్పకుండా అనుభవించి తీరాల్సిందే. అప్పుడే నీకు నీ బాబా నివృత్తి అనుగ్రహాన్ని కలిగిస్తాడు. అయితే వీటన్నింటినీ నువ్వు ఎందుకు ఎదుర్కోలేకపోతున్నావు బాబా? కొన్ని రోజుల నుంచే కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి నేను ఇలా బాధపడుతూ ఉన్నాను. నా మనసులో ఉన్నటువంటి బాధని ఎన్నోసార్లు నీతో నేను వ్యక్తం చేశాను. అలాగే నేను ఎదుర్కొన్నటువంటి ప్రతి సమస్యను కూడా నువ్వు చూస్తూ ఉన్నావని నాకు తెలుసులే బాబా. అయినప్పటికీ నువ్వు నాకు ఎలాంటి సమాధానం ఇవ్వట్లేదు. అయినా నువ్వు నన్ను పట్టించుకోవట్లేదులే అనే భ్రమ. అయినా నేను భ్రమలో లేను. నాకు రోజు రోజుకి ఇలానే అనిపిస్తుంది. నాకు ఎదురయ్యేటువంటి ఈ పరిస్థితి, నాకు ఎదురయ్యేటువంటి ఈ కష్టాలను చూసి నువ్వు నా ఎదురుగా ఉంటే అసలు నాకు ఎందుకు బాబా ఇంత కష్టాన్ని కలిగించావు అని నా చిట్టి చిట్టి మాటలతో, నా చిట్టి చిట్టి చేతులతో నిన్ను కొట్టాలనిపిస్తుంది బాబా.
నా మనసంతా కూడా ఎంత బాధపడుతుందో తెలిసి కూడా ఎందుకు బాబా ఇలా చేస్తున్నావు? సరే, సమస్యలంటే వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. బాధలు కూడా నేను కాదనటం లేదు. మనకు వచ్చే కష్టాలన్నింటికీ కూడా ఒక అర్థం ఉంటుంది అని అంటూ ఉంటావు. కానీ ఆ అర్థం ఏమిటో చెప్పవు. అన్నీ కర్మ ఫలితాలే అని చెప్పి నిన్ను నమ్ముకున్నటువంటి భక్తులను కూడా ఇలా వదిలేస్తే నీపై ఉన్నటువంటి గౌరవం, అభిమానం, ప్రేమ వీటన్నింటినీ కోల్పోవలసిన పరిస్థితి వస్తుంది. ఒకవేళ మాకు తెలుసో తెలియకో చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా గత జన్మ కారణాలే అని నువ్వు కూడా చెప్పావు కాబట్టి వాటన్నింటికీ కలిపి ఒక్కసారిగా శిక్ష వేయి బాబా. అంతేకాని ఇలా ప్రతిరోజు కూడా కష్టాలతో సమస్యలతో గడిచిపోతున్నటువంటి రోజులు, నెలలు, సంవత్సరాలుగా గడిచిపోతూ ఉంటే జీవితంపై ఉన్న ఆశంతా కూడా చచ్చిపోతుంది. ప్రతిరోజు కూడా నీతో మాట్లాడందే, నిద్రలేచిన వెంటనే నీ పటం వైపు చూడందే, నీకు పూజ చెయ్యందే, నీకు ఏ విషయమైనా సరే చెప్పుకోందే, నీ నామస్మరణ చెయ్యిందే ఎప్పుడైనా నేను బయటకు వెళ్ళానా? ప్రతి ఒక్కటి కూడా నీతోనే చెప్పుకుంటాను. నా మనసు నిండా దాగి ఉన్నంత బాధ నీకు తప్ప మరెవ్వరికీ కూడా తెలిసి ఉండదేమో. అయినా కూడా నువ్వేం చేసావు బాబా? అయినా నువ్వు అంతా చూస్తూనే ఉన్నావు కదూ. అయినా కూడా నేను నలుగురిలోకి వెళ్ళడానికి ఎంత భయపడుతున్నానో తెలుసా? అక్కడ నలుగురు నన్ను చూసే చూపులు, నలుగురు నాతో మాట్లాడే ఆ అవమానపు మాటలు, నాతో ప్రవర్తించేటువంటి ఆ అసభ్యకరమైన ప్రవర్తన, అవన్నీ ఎంతగా నన్ను బాధ పెడుతున్నాయో తెలుసా? అయినా కూడా నా మనసుకి మనశ్శాంతి అనేది లేకుండా పోతుంది. అందుకే నా మనసులో ధనం లేనందువలన ఇలాంటివన్నీ జరుగుతాయేమో అనే అనుమానం కూడా బలమైపోతుంది. చూడు బిడ్డ, నీకున్న సమస్యలన్నింటినీ కూడా తప్పకుండా తీరుస్తాను. చూడు బిడ్డ, నీకు మాట ఇచ్చి చెబుతున్నాను, నీ కర్మఫలాలు అన్నీ కరిగేంత వరకు, తొలగిపోయేంత వరకు కూడా నీకు ధైర్యాన్ని ఇస్తూనే వస్తున్నాను. ఇంతవరకు కూడా నువ్వు నీ కుటుంబం ధైర్యంగా అవమానాలను, కష్టాలను అన్నింటినీ ఎదుర్కొని ఇంతవరకు నిలబడ్డారు అంటే నీ సాయి అనుగ్రహం వల్లే కదా. నువ్వు ఏ క్షణం నుంచి నన్ను బాబా అని పిలిచావో ఆ క్షణం నుంచే నిన్ను, నీ కుటుంబాన్ని ఒక తండ్రిగా నేను కాపాడుకుంటూ వస్తున్నానమ్మా. కాబట్టి నీపై బాబా నమ్మకంతో ఉండు. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. నీ బాబా ఉండగా నీకు భయమెందుకు చెప్పు? సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.